కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఒక్కసారి చూసినా ఈజీగా అర్థమైపోయేటట్టు సింపుల్ మెథడ్ blouse cutting చూపిస్తున్నానండి ఈరోజు నేను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome back to our channel. నేను సంపూర్ణ. ఇక్కడ నేను లైనింగ్ blouse cutting చేస్తున్నాను. 1 మీటర్ లైనింగ్ పీస్ తీసుకున్నాను. చూడండి, కాటన్ లైనింగ్ ఓపెన్స్ వచ్చి మన ఎదురు వైపుగా నేను వేసుకున్నాను. ఇక్కడ చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి ప్రతి స్టెప్ కూడా ఇంపార్టెంటే. ఓపెన్స్ వచ్చి మన ఎదురు వైపు ఉండాలి, క్లోజ్ ఉన్నది మన వైపు ఉండేటట్టుగా వేసుకోవాలి ఎప్పుడైనా కూడా. ఇది సైజ్ blouse అండి. ఈ సైజ్ బ్లౌజ్కి ఇప్పుడు మనకు ఫస్ట్ అయితే లూజు ఇంకా పొడవు ఈ రెండు కావాలి. ముందు నేను లూజ్ తీసుకుంటున్నాను, blouse లూజ్ ఎంత పెట్టాలనేది. ఇక్కడ చూడండి, blouse ఇట్లా మనము లోపల వైపు ఓపెన్ చేసేసుకొని చక్కగా ఈ సైడ్ ఫిట్టింగ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ ఫిట్టింగ్స్ దగ్గర మనము చంక నుండి ఒక 2-3 ఇంచులు కిందికి, అంటే మన నెక్ డీప్ని బట్టి 2-3 ఇంచులు కిందికి ఇట్లా పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా పట్టుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకున్నట్టయితే మనకు కరెక్ట్గా blouse లూజు ఎంత పెట్టాలనేది అర్థమైపోతుంది. ఈ విధంగా మనము నెక్ మన సైడ్ పెట్టేసుకొని ఎటైతే ఓపెన్స్ ఉన్నాయో అటు ఈ ఫిట్టింగ్స్ ఉంటాయి కదండి, సైడ్ ఫిట్టింగ్స్ జాయింట్స్, ఆ సైడ్ జాయింట్లు ఇటు ఓపెన్ ఉన్న వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ ఒకే చోట కాకుండా ఒక 2 చోట్ల మనం ఇట్లా పెట్టుకుంటే మనం స్కేల్తో లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీరు కొత్తగా నేర్చుకునే వారికి ఈ స్కేల్స్ ఉంటే మంచిదే, ఎందుకంటే లైన్స్ అనేటివి స్ట్రైట్గా వస్తాయి కదా. ఆల్రెడీ ఇంకా అనుభవం ఉన్న వాళ్ళకైతే డైరెక్ట్ డ్రా చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం పొడవు తీసుకుందాము. blouse పొడవు ఎట్లా తీసుకోవాలంటే చూడండి, షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని కరెక్ట్గా సెంటర్లా మిడిల్కి ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఆ ఫోల్డ్ చేసి కింద టక్ ఉంటుంది కదండి, మనం బ్యాక్ సైడ్ టక్ వేస్తాం, ఆ టక్ వరకు ఇట్లా పట్టుకోవాలి. చూడండి, ఇట్లా పట్టుకుంటే అప్పుడు మనకు కరెక్ట్గా బ్యాక్ పొడవు వస్తుంది. ఫస్ట్ అయితే మీరు ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ మీద ఒక లైన్ గీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు గీస్తున్నాను అంటే మనము నడుము పట్టి కుడతాం కదండి, ఆ పట్టికి ఆ క్లాత్ అనేది లోపట ఖర్చుల కోసం అన్నమాట. ఓకేనా? ఆ లైన్ మీద నుండి పెట్టాలి. చూడండి, లైన్ మీద నుండి కరెక్ట్గా షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మనం కుట్ల కోసం పెట్టుకుంటున్నాం. కింద ఎట్లాగో నడుము దగ్గర వదిలేసినాం కదా కుట్టు, పైన షోల్డర్ దగ్గర కూడా మనము హాఫ్ ఇంచ్ సేమ్ వదలాలి. ఇట్లా ఒక 2-3 చోట్ల మనం ఇలాగ పెట్టుకున్నామంటే లైన్స్ డ్రా చేసుకోవడానికి స్ట్రైట్గా రావడానికి కొత్తగా నేర్చుకునే వారికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా 2 లైన్స్ కూడా మనం డ్రా చేసుకోవాలి. ఈ లైన్ వచ్చేసి కరెక్ట్గా కుట్టు కుట్టే లైన్, ఈ లైన్ వచ్చేసి ఖర్చుల కోసం అనమాట. ఓకేనా? షోల్డర్ దగ్గర ఖర్చుల కోసము హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం.
ఇప్పుడు మనము నెక్ ఎంత పెట్టాలి, నెక్స్ట్ షోల్డర్ ఎంత పెట్టాలి, చంక ఎంత తీసుకోవాలి, డౌను నెక్ డీప్ ఎంత తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనము చూసుకుందామండి. ఫస్ట్ అయితే మనకు నెక్ ఎంత తీసుకోవాలి అని అంటే మనకు సైజు ఏ సైజు blouse అనేది మనకు తెలిసి ఉండాలన్నమాట. మన దగ్గర సైజ్ blouse ఇచ్చిర్రు నాకు, నేను మీకు అంటే మీకు అర్థం అవ్వాలని నేను టేప్ యూజ్ చేస్తున్నా. నాకు యూజ్ చేయకుండానే ఇది మీడియం సైజ్ blouse అని నాకు అర్థమైపోతుంది. అయితే మీకు తెలియాలి కదా, మీకు కూడా ఇట్లా ఉక్కు పట్టి నుండి ఇట్లా టేపు ఇంచెస్ వైపు పట్టుకొని చూడాలి. ఈ విధంగా మొత్తం కూడా కాజా వరకు, ఓకేనా. కాజా పట్టి మొత్తం పట్టనక్కర్లేదు, కాజా ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు ఆపేయాలండి, ఓకేనా. ఈ విధంగా ఉక్కుల పట్టి మాత్రం ఫుల్ పట్టుకోవాలి. కాజా దగ్గరకు వచ్చేసి ఆపేస్తే మనకు అక్కడికి 37 వచ్చింది, 37 ఇంచులు. అంటే ఇది మీడియం సైజ్ blouse కిందకు వస్తుంది అనమాట, ఓకేనా. ఈ మీడియం సైజ్ బ్లౌజ్కి మనం నెక్ దగ్గర ఎంత తీసుకుంటామంటే 2 పావంతా మనం తీసుకుంటాం ఇక్కడ, ఓకేనా. అయితే ఇప్పుడు నేనైతే జస్ట్ ఇప్పుడు ఇది మీడియం సైజ్ blouse అని అర్థమైపోయింది కదా. ఇట్లా ఈ 4 టిప్స్, ముంగట టిప్స్ ఉంటాయి కదా ఫింగర్కి, ఆ ఫ్రంట్ టిప్స్తో పెట్టుకుంటాను. ఇట్లా కరెక్ట్గా 2 పావు వచ్చేస్తుందండి. మీకు చూపిస్తాను ఇప్పుడు టేప్తో కూడా. ఇట్లా అందాజ్కి పెట్టేస్తాను, టేప్ అసలు యూజ్ చేయను, ఇంకా మీకు చెప్పాలి కదా అని చెప్పి నేను చెప్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. 2 పావు ఇంచులు ఇక్కడ పెట్టేసుకొని ఆ తర్వాత మిగతా అంతా మళ్ళీ మనం సైజ్ బ్లౌజ్తోనే పెట్టుకోవచ్చు. ఎగ్జాక్ట్ సైజు వాళ్ళు మనకు కస్టమర్స్ ఇచ్చినప్పుడు ఈ blouse ఎట్లుందో అట్లా కుట్టండి అన్నప్పుడు ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ దాని మీద మనకు చేంజెస్ ఏమన్నా చేయమన్నా కూడా నేను మీకు అప్కమింగ్ వీడియోస్లలో చూపిస్తాను ఎట్లా చేయాలనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనము ఇక్కడ ఖర్చులు నెక్ దగ్గర ఖర్చుల కోసం ఒక పావు ఇంచ్ అయితే పెట్టుకోవాలి కంపల్సరీ. అక్కడ మనం ఎందుకంటే నెక్ వైపు ఇప్పుడు నేను మార్క్ చేసింది నెక్ దిక్కు, ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి ఇటు చంక వైపు పెడతాను చూడండి. ఒక్క పావు ఇంచ్ అయితే కంపల్సరీగా మనం నెక్ కుట్టడానికి పెట్టుకోవాలి. ప్లస్ ఈ షోల్డర్ పైన కుట్టడానికి ఆల్రెడీ వదిలినాం కదా, అందుకని కింద లైన్ నుండి నేను మార్క్ చేసుకుంటున్నాను చూడండి, పెట్టుకుంటున్నాను ఇట్లా. ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఖర్చుతో సహా వచ్చేస్తుంది కాబట్టి మనం డైరెక్ట్ పెట్టేయచ్చు. ఇప్పుడు సైడ్ జాయింట్స్ దగ్గర చంక డీప్ ఎంత తీసుకోవాలంటే ఇక్కడ చూడండి కింద మార్క్ ఉంది కదా, వీపు పట్టి కుట్టడానికి హాఫ్ ఇంచ్ వదిలింది, అక్కడ నుండి కరెక్ట్గా ఇదిగోండి ఖర్చుల వరకు ఇట్లా చంక దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు మనము ఇట్లా డైరెక్ట్ చంకని ఇట్లా పెట్టి కూడా మనము డ్రా చేసేసుకోవచ్చు. కానీ మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే మాత్రం తప్పకుండా, ఎందుకంటే కొన్నిసార్లు మరి ఎక్కువ తక్కువ కూడా అయ్యేట అవకాశం ఉంటుంది మీకు. అట్లా కాకుండా ఉండాలి అని అంటే మాత్రం మనకు వచ్చిన ఈ చంక మెజర్మెంట్స్ ఏవైతున్నాయో చూడండి, షోల్డర్ దగ్గర నెక్స్ట్ ఈ సైడ్ జాయింట్స్ దగ్గర వచ్చింది కదా, ఇట్లా లైన్స్ అయితే కొట్టేసుకోవాలి స్ట్రైట్గా.
ఇప్పుడు ఈ blouse వచ్చేసి మనకు మీడియం సైజ్ blouse కదా, మనం ఇక్కడ ఒక ఇంచు మీద ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, అంటే 1.25 ఇంచు మనము ఇక్కడ తీసుకోవచ్చు. 1.25 ఇంచు ఇట్లా మనము మూల నుండి ఇట్లా కార్నర్ దాకా పెట్టేసుకొని ఒక లైన్. తర్వాత మనము ఇక్కడ చూడండి ఈ చంక డ్రా చేసుకోవడానికి ఇట్లా కొత్తగా నేర్చుకునే వారికైతే ఇవి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇంకా మేమంటే అలవాటు ఉన్న వాళ్ళంటే మరి గబల్న గీసేస్తారు, కానీ కొత్తగా నేర్చుకునే వారికి చాలా యూజ్ అవుతున్నాయి ఈ స్కేల్స్ అనేటివి. మరి రౌండ్ నెక్స్ గీయడానికి, కొన్ని షేప్స్ ఈ చంక రౌండ్లు గీసుకోవడానికి చాలా యూజ్ అవుతాయి. మీరు మనకి ఇవి మీషోలో, అమెజాన్లో ఈజీగా దొరికిపోతున్నాయండి, మీరు ఆర్డర్ పెట్టి తెప్పించుకోండి. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు నెక్ కింద డీప్ ఎంత ఉండాలి అనేది చూసుకోవాలి. కరెక్ట్గా ఇంత చూడండి, కరెక్ట్ ఇది పట్టేసుకోండి ఇట్లా మీరు. నాకైతే ఇప్పుడు సైజెస్ ఏం చేంజెస్ లేవు, ఎట్లున్నాయి అట్లా పెట్టాలి కాబట్టి చూడండి కింద మనం ఆ లైన్ కంటే పైననే పెట్టాలి. మీదికి వచ్చేసి కరెక్ట్గా ఉన్న దగ్గరకు ఒకటి మార్క్, ఒక పావించు ఇంకొక మార్క్ పైనకి పెట్టుకోవాలి. పావించు ఎందుకు పెట్టినా నేను అని అంటే మనం నెక్ పట్టి కుడతాం కదండి, నెక్ పీస్ క్రాస్ పీస్ వేసి కుడతాం, హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ పట్టి కోసమని ఒక పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం షోల్డర్ దగ్గర పెట్టేటప్పుడు కూడా ఒక పావించు మనము వదులుకొనే పెట్టినాము, ఇప్పుడు కూడా అట్లనే పెట్టినా చూడండి. ఇప్పుడు నార్మల్గా అయితే ఇప్పుడు వాళ్ళు మనకు సైజ్ blouse ఇవ్వకపోతే మనము ఈ కర్వ్ స్కేల్తోని మనము నెక్ అనేది డ్రా చేసుకుంటాము. మనకి ఇప్పుడు సైజ్ blouse ఇచ్చిర్రు, సేమ్ అదేలాగా ఉండాలి blouse నెక్ అంటే మనము ఇట్లా చూడండి రెండు షోల్డర్లు కూడా ఒక దగ్గర పెట్టేసి ఈ రౌండ్ నెక్ ఎక్కడ వరకు ఉందో మిడిల్ అక్కడ వరకు ఇట్లా పెట్టుకొని కరెక్ట్గా మనం ఇట్లా బ్లౌజ్ని ప్లేస్ చేసుకోవాలి. చూడండి మీకు కనిపిస్తుందా, షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు, ఓకేనా. ఒక పావించు కిందికి మనం స్టిచ్చింగ్ కోసం పావించు మీదికి పెట్టుకున్నాం కదండి మార్క్. ఇప్పుడు ఇది blouse అంటే కుట్టిన blouse కాబట్టి పావించు కిందికే పెట్టాలి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పావించు అంతా కూడా ముందుకు తీసుకొని డ్రాయింగ్ చేసుకోవాలి. గీత ఎగ్జాక్ట్ చేయొద్దు, ఎగ్జాక్ట్ చేస్తే నెక్ పెద్దగా అయిపోతుంది. ఒక పావించు ఖర్చుల కోసం, ఎందుకంటే ఆ పావించు కుట్టే వరకల్లా మనకి ఇప్పుడు సైజ్ బ్లౌజ్కి ఎంత నెక్ అవుతుందో అంత డీప్ నెక్ వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. ఇట్లా రౌండ్ నెక్ అనేది ఎగ్జాక్ట్గా ఇప్పుడు సైజ్ బ్లౌజ్కి ఉన్నట్టే వస్తుంది. ఈ విధంగా ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకుందాము. చూడండి మనం కటింగ్ చేసేప్పుడు ఏ లైన్ కట్ చేయాలి అనేది మనకు క్లారిటీ ఉండాలి. తొందరపడి మనం కట్ చేసినామంటే ఇంకా ఆ లైనింగ్ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఎక్కడి నుండి ఎక్కడి వరకు కట్ చేయాలి, ఎక్కడ ఆపాలి, అది మనకు క్లారిటీ ఉండాలి. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా చేయాలి కటింగ్ అనేది, ఓకేనా. ఇప్పుడైతే నెక్ కట్ చేస్తలేనండి, లాస్ట్కి నేను మెయిన్ బ్లౌజ్ పీస్ కట్ చేస్తాను కదా, అప్పుడు చేసి చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్లో మనం ఇప్పుడు ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ తీయాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ తీస్తాను. ఫ్రంట్ పార్ట్ ఇది క్రాస్ బ్లౌజ్ పీస్, క్రాస్గా కుట్టాలి. క్రాస్ కటింగ్ చూడండి, క్రాస్ కటింగ్ ఈ విధంగా మనం వేసుకోవచ్చు. అయితే బ్యాక్ సైడ్ ఎక్కడైతే చంక తీసినామో అక్కడ ఈ నెక్ వచ్చేటట్టుగా, ఫ్రంట్ సైడ్ నెక్ వచ్చేటట్టుగా వేసుకోవాలి. కింద మట్టుకు ఒక 2 ఇంచులు అండి, 2 ఇంచులు కరెక్ట్ ఎగ్జాక్ట్గా మీరు కొలత పెట్టి పెట్టుకుంటారో ఎట్లా పెడతారో నాకు తెలియదు, కానీ ఒక 2 ఇంచులు మీదికి ఫోల్డ్ చేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ని మీరు ఎగ్జాక్ట్గా గీసేసుకోండి. డ్రాయింగ్ క్రాస్ వచ్చింది చూడండి, గమనిస్తున్నారా మీరు బ్లౌజ్ పీస్ని నేను ఎట్లా వేసినాను, బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసినాను. మనకు ఎగ్జాక్ట్ చాలా మంచి క్రాస్ వస్తుంది blouse అయితే. ఇప్పుడు మనకి ఇంత క్రాస్ వద్దంటే కూడా తగ్గించి కూడా వేసుకోవచ్చు. అయితే క్రాస్ ఎక్కువ వేసుకునే వాళ్ళకి ఇలాగా మనము కరెక్ట్గా మూల మీద నుండి వేసినాం అనుకోండి, చక్కగా వస్తుంది బ్లౌజ్ ఫిట్టింగ్స్ కూడా వాళ్ళకు. ఈ విధంగా మొత్తం స్కెచ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని తీసి మనము పక్కన పెట్టేద్దాం, ఓకేనా. ఇప్పుడు మనకి ఇంకా దాంతో పని లేదు, జస్ట్ దీనిపైననే మనం ఇప్పుడు మార్కింగ్స్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి హుక్కుల పట్టి తీసుకుంటానండి. చూడండి, హుక్స్ పట్టి తీసుకుంటాను, అంటే హుక్స్ పట్టి సైడ్, ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి సైడ్, ఓకేనా. అయితే ఇక్కడ మనము ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ బ్యాక్ సైడ్ పెట్టుకున్నాం కదండి, అదే మార్క్ ఇక్కడ నేను వేసుకున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు మళ్ళీ. ఫస్ట్ నెక్, తర్వాత క్రాస్ బెల్ట్ దగ్గర ఎంత ఉందో అది చూసుకోవాలి. తర్వాత ఈ ఖర్చులు ఎక్కడెక్కడ పెడుతున్నాం ఏంటి ఇదంతా చూసుకోవాలి కరెక్ట్గా, ఓకేనా. క్రాస్ బెల్ట్ దగ్గర నెక్స్ట్ ఈ మధ్యలో ఎంత ఉంటుంది, సైడ్స్కి ఎంత ఉంటుంది, ఈ చంక దగ్గర ఎంత పెట్టాలి, ఇదంతా మనము మెజర్మెంట్ చేసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు పైన ఖర్చులు ఎక్కడ వరకు అయితే పెట్టుకున్నానో అక్కడ వరకు తీసుకొని ఈ ఉక్కు పట్టి కుట్టడానికి కూడా మనం క్లాత్ వదులుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుండి చూడండి, నేను చూపిస్తున్న దగ్గర నుండి ఇట్లా మనం తీసుకొని ఈ ఉక్కు పట్టి ఉంది కదా, ఇక్కడ కూడా మనం క్లాత్ వదులుకోవాలి. ఒక పావించు అటువైపు వదలాలి, పావించు నెక్కు పట్టి కుట్టడానికి కూడా వదులుకోవాలి. ఈ విధంగా ఖర్చుల కోసం అయితే క్లాత్ పెట్టుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ చూడండి, క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అక్కడికి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక గీత గీసుకొని తర్వాత ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను నేను. ఒక ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు పెట్టుకుంటున్నాను అంటే మధ్యలో ఒక టక్ వేస్తాను, నెక్స్ట్ క్రాస్ బెల్ట్ కుట్టడానికి కూడా ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కాబట్టి టోటల్గా 1 ఇంచ్ నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఫైనల్ అయిన లైన్కి మనము జర డార్క్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మధ్యలో అండి మనం ఎంత తీసుకోవాలి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనకు వాళ్ళ సైజ్ blouse కరెక్ట్గా ఉన్నది ఇచ్చి ఇంతనే పెట్టండి అని చెప్పినప్పుడు అంతే పెట్టాలి, మనం ఏమాత్రం తేడా చేయొద్దు. పైన కుట్టు ఖర్చులు ఇవన్నీ చూసుకోవాలి, ఎక్కడి నుండి పెడుతున్నామో మనం, ఓకేనా. పై నుండి పెడితే ఖర్చులతో సహా పెట్టాలా.
ఇట్లా చూసుకొని మిడిల్కి ఎక్కువ లాగొద్దు అట్లా అని, ఇది క్రాస్ కటింగ్ కదా సాగిపోతాయి. నార్మల్గా బ్లౌజ్ని నార్మల్గా పెట్టాలి. చూడండి ఇట్లా కరెక్ట్గా మార్కింగ్ మనకి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కుట్టడానికి పెట్టుకోవాలి. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఖర్చులకు. ఓకేనా? ఇట్లా పెట్టిన తర్వాత ఇప్పుడు మనకి సైడ్స్ కండి, ఇప్పుడు సైడ్స్కి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ జాయింట్స్ చూడండి చంక దగ్గర నుండి ఈ క్రాస్ బెల్ట్ కుట్టినంత వరకు ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ తీసుకొని సేమ్ ఇప్పుడు దీనికి కూడా అంతేనండి, ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు ఒక ఇంచ్ ఎక్స్ట్రా అంటే ఇక్కడ కూడా ఒక సైడ్ టక్ వస్తుంది. నెక్స్ట్ మనం కింద క్రాస్ బెల్ట్ కుడతాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు, టోటల్గా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడు లైన్స్ని కలిపేసుకోవాలి. చూడండి ఈ ఉక్కు పట్టి దగ్గర నుండి మధ్య టక్ దగ్గర నుండి సైడ్ వరకు, సైడ్ జాయింట్స్ వరకు ఇట్లా ఈ విధంగా డ్రాయింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది blouse షేప్ పర్ఫెక్ట్గా వచ్చేసింది అన్నట్టు. ఇంక ఇప్పుడు మనం ఈ సైడ్స్ కొలత చూసుకోవాలి, కంపల్సరీ చూడాలి. ఓకేనా? చెస్ట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ భాగం అనేది తక్కువ ఉంటుంది. చూడండి ఈమె బ్లౌజ్కి కూడా ఇంతొక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువనే ఇక్కడ తక్కువ ఉంది. చూడండి నేను మార్క్ చేసినాను, అది ఎంత ఉందో అంతేనే పెట్టుకోవాలి మనం. ఫుల్గా వచ్చింది కదా అని చెప్పి అక్కడ వరకు నాకు ఎంత వచ్చింది అక్కడ వరకు పెట్టేసినాను అనుకోండి, blouse లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఇప్పుడు ఫస్ట్ హుక్ దగ్గర నుండి చంక దగ్గర టక్ ఉంటుంది, ఆ టక్ వరకు ఒక గీత గీసుకొని నెక్స్ట్ షోల్డర్ దగ్గర కూడా మనం కొలుచుకోవాలండి. షోల్డర్ దగ్గర కూడా చూడండి నెక్ కోసం అక్కడ ఒక పావించి వదిలేసి ఇక్కడ ఎంత వచ్చిందో, ఓకే ఒకవేళ కరెక్ట్గానే ఉంది అన్నా పర్వాలేదు, కానీ మనం అది కొలవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఒక్కొక్కరికి ఈ భాగం అనేది చిన్నగా ఉంటుంది అనమాట. అప్పుడు మనం పెద్దగా ఎక్కువ పెట్టినాం అనుకోండి, అప్పుడు ముడతలు వచ్చేస్తుంది, blouse వాళ్ళకు నచ్చదు, ఫిట్టింగ్స్ అనేటివి వాళ్ళకు సెట్ కావు. అందరు ఒకేలాగా వేసుకోరు కదా, ఎవరిష్టం వాళ్ళది ఉంటుంది. వీడియో చూస్తున్న మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను అనుకుంటున్నాను నేను. మరి మీరు ఒక్క లైక్ ఇచ్చి ఒక కమెంట్ రాస్తే నాకు ఇంకా కాన్ఫిడెన్స్గా ఉంటుంది, మోటివేషన్తో ఇంకా నేను ఎక్కువ వీడియోస్ చేయగలుగుతాను. చూడండి ఈ విధంగా మొత్తం కూడా blouse అంతా కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఫాస్ట్గా చూపించేస్తే మరి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను చాలా స్లోగానే చేస్తున్నానండి. మరి మీకు అర్థమయ్యేటట్టుగా చేయాలి, మీకు రీచ్ అవ్వాలా, మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు క్యాచ్ చేసుకోవాలని చెప్పి నేను ఇలా మరి నేను చేయడం జరుగుతుంది వీడియో. చూడండి మనం ఎక్కడైతే గీసుకున్నామో అక్కడ కరెక్ట్గా లైన్స్ అయితే కాన్సన్ట్రేషన్తో కట్ చేసుకోవాలి. లైనింగ్ కూడా ఏం తక్కువ లేదు కదండి రేటు. మా దగ్గర అయితే 50 రూపీస్ మీటర్ ఉంటుంది ఇక్కడ కాటన్ లైనింగ్.
చూడండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము. నేను చూపించే పద్ధతిలో అయితే హ్యాండ్స్ కతుకులు పడాయండి. నార్మల్గా అయితే ఇట్లా 4 మడతల మీద మనం వేసి తీసుకుంటాం కదా, ఇప్పుడు ఈ పద్ధతిలో వేద్దాం. చూడండి, నా మెథడ్లో మీరు కట్ చేయండి, మీకు ఈజీగా అతుకులు లేకుండా వస్తాయి. అయితే మనం 1 మీటర్ పీస్ తీసుకున్నాం. ఇక్కడ హ్యాండ్స్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి మనకి ఈజీగా హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చూడండి, చేయి పొడవు మరి కొన్నిసార్లు కొంచెం మంది మీడియంగా వేసుకుంటారు, కొంచెం మంది షార్ట్గా వేసుకుంటారు కదా. ఈమైతే షార్ట్ హ్యాండ్సే ఉన్నాయి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుంటున్నా, ఎందుకంటే ఇది మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, లైనింగ్ కుట్టి తిప్పేస్తాం కదండి కింద బార్డర్ దగ్గర, అందుకోసమని ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టి మార్క్ చేసుకుంటున్నాను. ఇట్లా సేమ్గా మనం హ్యాండ్ ఇట్లా ప్లేస్ చేసేసి ఇగో చూడండి, ఇక్కడ పొడవు, నెక్స్ట్ వచ్చేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ కూడా చూడండి, మనము ఈ క్లాత్ అనేది పైకి ఫోల్డ్ అయ్యి ఉంది కదా, మనకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా కుట్టు ఎక్కడికి వస్తుంది, ఖర్చు ఎక్కడ వరకు తీసుకోవాలి ఇది చూసుకొని ఒకసారి చంక కూడా కరెక్ట్గా మనం పెట్టేసుకొని ఎంత లూజ్ తీసుకోవాలి blouse అనేది కూడా మనం ఎగ్జాక్ట్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చంక డౌన్ వచ్చింది, చేయి పొడవు వచ్చింది, చేయి లూజ్ వచ్చింది, టోటల్గా వచ్చేసింది. ఇప్పుడు షేప్ ఒక్కటి చేసుకోవాలి. చేయిది ఇట్లా నెమ్మదిగా ఇట్లా చేసేసుకోవాలండి, హ్యాండ్ షేప్ అనేది. చూడండి, ఇప్పుడు కట్ చేసేస్తాను. సింపుల్గా కట్ చేసుకోవచ్చు హ్యాండ్స్. ఇట్లా కొత్తగా నేర్చుకునే వారికి టేపు కొలతలు, టేపులు పెట్టి స్కేళ్ళు పెట్టి అవసరం లేదండి, అవన్నీ ఈజీగా వచ్చేస్తుంది, పర్ఫెక్ట్ వస్తుంది. నేను ఇదే మెథడ్ ఫాలో అవుతాను 25 ఇయర్స్ నుండి. మరి ఎంత చక్కగా వస్తాయి, ఎంతమంది కస్టమర్స్ వస్తారంటే ఇంకా రెగ్యులర్ ఉండే ఉంటారు ఎప్పుడు కూడా. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ ఇట్లా మనం ఫోల్డ్ చేసినప్పుడు విడివిడిగా వస్తాయండి. ఇది ఒకటి మనం గుర్తుంచుకోవాలి. ఇట్లా చూడండి, మనకు 4 మడతల మీద వేసినప్పుడు ఒకదాని మీద ఒకటి వస్తుంది కదా. ఇప్పుడు మనం వీటిని లోతు తీయడానికి ఇట్లా మనం వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి వేసుకున్న తర్వాత మనము ఎంత అయితే లోతు తీయాలో అక్కడికి లోతు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, జనరల్గా అయితే మనకి ఇక్కడ షోల్డర్ మీద పాయింట్ ఒకటి కట్ చేసుకుంటాం కదా, అక్కడ నుండి ఈ సెంటర్లో మిడిల్లో ఒక హాఫ్ ఇంచు నుండి 3/4 ఇంచు వరకు blouse యొక్క చేతుల పొడవుని పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడైతే నేను షార్ట్ హ్యాండ్సే కదా, హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటున్నాను. పెట్టేసి ఇట్లా ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఈ లోతు తీసిన దగ్గర ఒక చిన్న కట్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఇది ఫ్రంట్ పార్ట్స్కి వస్తుంది కుట్టేటప్పుడు blouse, అది మనకు గుర్తుగా ఉంటుంది అనమాట. ఓకేనా? హ్యాండ్స్ ఈజీగా అయిపోయింది కదా, అతుకులు లేకుండా. ఇంకా వాళ్ళు పొడవు హ్యాండ్స్ పెట్టమంటే తప్పదులేండి, అప్పుడు కొంచెం జాయింట్ ఎట్లాగో పడుతుంది సరిపోకపోతే. అది కూడా మనం రెండు సైడ్ల కాకుండా ఒక సైడ్ వచ్చేటట్టుగా నేను అప్కమింగ్ వీడియోస్లలో చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ షేప్ బెల్ట్ కట్ చేస్తాను. రెండు షేప్ బెల్ట్లు తీసుకోవాలి మనం ఇదే పీస్ నుండి. ఒకటైతే నేను ఇక్కడ తీసుకుంటున్నాను, ఇంకొకటి నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. ఒకటైతే మీకు చూపించాలి కదా. చూడండి, ఇది కూడా ఉక్కుల పట్టితోనే కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఎంత ఉందో అంత మనం ఇట్లా వెడల్పు గీసేసుకొని, ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో చూడండి, కుట్టు నుండి కుట్టుకు ఎంత ఉందో కరెక్ట్గా మరి ఇట్లా పెట్టేసుకొని ఒకసారి ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, బస్ అంతే. చాలా సింపుల్ ఇది. ఇక్కడ కూడా చూడండి, సైడ్ జాయింట్స్ దగ్గర కూడా క్రాస్ బెల్ట్ ఎంత ఉందో, కుట్టు నుండి కుట్టు ఎంత ఉందో చూసుకొని అంత పెట్టేసి నెక్స్ట్ ఒక ఇంచు మనం ఎక్స్ట్రా పెట్టుకోవాలా, అంతే. ఒక ఇంచు ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకోవాలంటే ఈ క్రాస్ బెల్ట్లకి రెండు సైడ్ల కుడతాం కదండి మనము, అందుకని ఒక హాఫ్ ఇంచు కింది వైపు, ఒక హాఫ్ ఇంచు పై వైపు, ఏదైతే ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేస్తామో అటువైపు, ఓకేనా. ఇట్లా కర్వ్గా వచ్చేటట్టుగా మనం ఈ షేప్లో వస్తేనే మనకు blouse షేప్ కూడా చక్కగా కుదురుతుందండి. ఒక్కసారి మీరు గుర్తుంచుకోండి, క్రాస్ బెల్ట్ అనేది ఇట్లా నీట్గా రావాలి. ఈ విధంగా మనం షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇంకొక పీస్ కూడా మనకు వచ్చేస్తుంది, అది నేను తర్వాత కటింగ్ చేస్తాను. ఈ ప్లేస్లో వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనము డబుల్ వేస్తేనే అది స్టిఫ్గా ఉండి కరెక్ట్గా ఉంటుంది blouse. నేను కుట్టేప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదైతే మెయిన్ బ్లౌజ్ పీస్. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్కి వచ్చేసి బార్డర్స్ రెండు కూడా ఒకేలాగున్నాయి. అయితే వాళ్ళు ఏమి డిజైన్ పెట్టమనలేదు, నడుముకు వాళ్ళు ఇష్టపడరు పెట్టడానికి బార్డరు. అందుకని నేనేం చేస్తున్నానంటే ఇట్లాంటప్పుడు మనకే మంచి ఆప్షన్, మంచి ఏంటంటే మనకి క్లాత్ కలిసి వస్తుంది. కొన్నిసార్లు అంటే ఈ బ్లౌజ్ పీస్ అయితే పెద్దగా ఉందనుకోండి, చిన్నగా ఉంటే బ్లౌజ్ పీసెస్ మళ్ళీ చంకల దగ్గర అతుకులు వేయాల్సి వస్తుంది. అట్లా కాకుండా ఇట్లా రెండు సైడ్లు బార్డర్ ఉండి వాళ్ళు ఏ డిజైన్ చెప్పకుంటే హ్యాపీగా రెండు బార్డర్లు ఇట్లా ఒక దగ్గర వేసేసి చూడండి ఇట్లా మడతేసుకోవాలి. నాలుగు మడతల మీద వేసేసుకొని మనం ఇంకా ఈ హ్యాండ్ పెట్టేసి చూడండి, హ్యాండ్స్ దీని మీద పెట్టేసి ఇట్లా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాపీగా అతుకులు లేకుండా, లైనింగ్ ఉండవు అతుకులు, ఇంకా మనకు మెయిన్ క్లాత్కి కూడా ఉండవు. ఎంత ఈజీగా హాఫ్ అన్ అవర్లో blouse ఈజీ. చూసారా, ఇట్లా వచ్చేస్తుంది మొత్తము. ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఒక పాయింట్ అనేది కట్ చేసుకోవాలి కంపల్సరీ. ఇక్కడ చూడండి హ్యాండ్స్ ఇట్లా వచ్చేసినాయి. నెక్స్ట్ ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఈ క్రాస్ బెల్ట్ ఈ మూడు కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లనే సేమ్ ఏదైతే హ్యాండ్స్ తీసేసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్లో చూడండి నెక్ ఇటువైపు వేస్తున్నాను, క్లోజ్ ఉన్న దిక్కు.
కరెక్ట్గా మనం చూసి ఒకసారి అన్నీ కూడా సరిపోతున్నాయా లేదా చూసుకొని వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే క్రాస్గానే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ మనం ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే back and front main important కదా. కొంచెం blouse పీసులు తక్కువ ఉండి సైజులు పెద్దగా ఉన్న వాళ్ళకైతే అసలు షేప్ బెల్ట్స్ రావండి, చాలా కష్టమవుతుంది కొన్నిసార్లు. ఇంకా జాయింట్స్ వేసి మనము చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్ రెండింటిని కలిపి నేను కట్ చేసేస్తున్నాను. బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి కట్ చేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్ టిప్స్తోని సింపుల్గా ఈ మెథడ్లో మనం కట్ చేసుకున్నట్టయితే చక్కగా వస్తాయి blouse ఫిట్టింగ్స్. ఇప్పుడు చూడండి మీరు, నేనైతే ఈ blouse మీద నేను ఎట్లాంటి ఫిట్టింగ్స్ ఏం గీయలేదు. నేను blouse స్టిచ్చింగ్ కూడా నేను చేసి వీడియో పెడతాను మీకు. అంటే మీరు ఫిట్టింగ్ మార్క్స్ ఏం గీసుకోలేదు కదా అని మీకు డౌట్ రావచ్చు. నేను కుట్టేప్పుడే అవన్నీ పెట్టుకుంటానండి, సింపుల్ ఉంటుంది స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.